ఏం చేస్తున్నా?
మల్లిక మల్లిక కాయలు ఏరుతున్నా.
మల్లికానా? మల్లిక ఎందుకు మామిడికాయలు ఏరుతా మల్లిక అంటున్నావు ఏంది?
ఈ కాయలు మంచి టేస్ట్గా ఉంటాయి, మంచి టేస్ట్గా ఉంటాయి.
ఈ కాయలు మంచి టేస్ట్గా ఉంటాయా? ఏం పేరు వీటి పేరు?
మల్లిక.
మల్లిక ఏంది? అమ్మాయి పేరు చెబుతావు ఏంది? కాయ పే కాయ పేరు అడుగుతుంటే.
చెట్టు పేరు మల్లిక.
చెట్టు పేరు మల్లికానా? అదేం పేరు అయ్యా అట్టట్ట పెడతారు?
నెంబర్ వన్ కాయలు కావాలంటే కావాలంటే తిని చూడండి, సూపర్గా ఉంటాయి.
ఎలా ఉండిద్ది అయినా? మరి ఒక కాయ ఇస్తారా ఫ్రీగా నాకు తినటానికి?
రైట్ తినండి, అదే ఉంది ఇదిగో.
ఇది తినమంటారా?
తినండి.
సరే ఇటీ.
సో ఒకవేళ బాగోకపోతే మాకు డబ్బులు ఇవ్వద్దు, బాగుంటే డబ్బులు ఇవ్వండి.
అంటే ఇది ఫ్రీగా ఇస్తున్నారా ప్రస్తుతానికి?
ఫ్రీగానే తినేయచ్చు.
తినేసేయచ్చు గట్ట, కడుక్కోవద్దా?
లేదంటే కొద్దిగా వాటర్ పోసి కడిగేసేయండి, ఏం కాదు.
కడిగేనా? ఓకే. ఏం పేరు దీని పేరు?
మల్లిక.
అసలు మల్లిక అనే పేరు పెట్టాల్సిన థాట్ మీకు ఎట్టొచ్చింది?